చూస్తున్నారు అందుకని గూగుల్ తల్లితో సమానం అటువంటిది నవనీత ఈ సమాజంలో పేరే పేరై పేరు రవి గూగుల్ కిడ్స్ అంటే తల్లి పిల్లలు పేర్లోనే తల్లిని నిర్వర్తం చేస్తూ అధునాతన సాంకేతిక విప్లవంలో సోదరుడు గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి ఈ గూగుల్ కిడ్స్ స్కూల్ని నడిపినందుకు కావాల్లో అందులో ముఖ్యంగా కావాలో అభినంది తీసుకురావాలంటే చాలా కష్టమైన తరుణంలో ఇక్కడ నిర్వహించినందుకు సోదరుడికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని విచ్చేసిన సోదరి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అలెక్క గారు బాబురావు గారు కోటూరు శ్రీనివాసులు గారు అదేవిధంగా అంగళకొండ మధుబాబు నాయుడు గారు గుత్తుకొండ కిషోర్ గారు మల్ల రవిచంద్ర గారు సింధు గారు మెడిసాయి గారు కలగయ్య గారు కల్లయ్య గారు అదేవిధంగా ఆలసిలు వెంకటేశ్వరులు అందరి తదితరులు అందరూ కూడా మల్లికార్జున అందరి తదితరులు కూడా పేరుపై ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అభిమానులు జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మన సోదరుడిని ఆశీర్వదించడానికి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ కూడా పేరుపైన ధన్యవాదాలు తెలియజేస్తూ అయితే ఒక వ్యక్తి ఊరు మన ప్రాంత మన మనందరిలో తెలిసే బిడ్డ ఒక వ్యవస్థ నడిపేటప్పుడు అందరం కూడా చేయి పట్టుకుని నడిపించగలిగితే ఆ ధైర్యాన్ని ఇవ్వగలిగితే ఆ ధైర్యంతో అతను ముందుకు పోగలిగితే ఒక సమాజాన్ని మార్పు తీసుకురావడానికి తన పొత్తు తను నిజాయితీగా పనిచేయగలదు కాబట్టి ఇంతమంది ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చిన మన ప్రతి ప్రతిని అభినందిస్తూ ముఖ్యంగా కావల్లో నేను ఎక్కడో సిటీస్లో చూశాను ఎంప్లాయీస్ బయటకు వెళ్తూ ఫారిన్ కంట్రీస్లో కావచ్చు లేదంటే సిటీస్లో పిల్లల్ని భార్యపడుతుల కూడా ఉద్యోగాలు చేసే తరుణంలో తన కాపాడుకునే కాపాడుకునేదానికి ఒక సెక్యూరిటీ ప్లేస్గా ఆటపాటలు చదువు రెండు కూడా ఒకే ఒక్కసారిగా అందించేందుకు చాలా పట్టణాల్లో జరిగేటువంటి దాన్ని కావుగా తీసుకొచ్చి ధైర్యంగా పెట్టి నేనున్నాను మీ బిడ్డలు రక్షించడానికి ధైర్యాన్ని ఇచ్చి గుగుల్ కిప్స్ వ్యవస్థను ఏర్పాటు చేసిన గతుని మరొకసారి అభినందిస్తూ ఒకటే మన సనాతన ధర్మంలో మాతృదేవోభవ దేవోభవ పుత్రు దేవోభవ ఆచార్య దేవోభవ ముగ్గురు మాత్రమే దేవుడితో పోలుస్తాం తల్లిని తండ్రిని గురువుని దేవుడితో పోలిస్తాం తల్లి జన్మనిస్తే జన్మనిచ్చిన బిడ్డకి తండ్రి రెండో స్థానం మూడు తల్లి తండ్రులు మాటలు నేర్పితే జ్ఞానాన్ని పెంచేవాడు గుణం తల్లి తండ్రుల కంటే కూడా తల్లి తండ్రులు బట్టలు పుట్టించే నుంచి అందంగా అలంకరించే స్కూల్కి పంపించేట వరకు తల్లిదండ్రులు తీసుకుంటే కూర్చున్నటువంటి విద్యార్థికి ఎలా పాఠం చెప్పాలి ఎలా బిడ్డకి అర్థమయ్యే విధంగా చెప్పాలి ఎదిగే వయసు అర్థం కాని వయసు ఆలోచన శక్తి లేని వయసు నొప్పిని కూడా బాధను కూడా చెప్పుకోలేని చిన్న కిడ్స్కి చదువు చెప్పడం అంటే చాలా కష్టమైనటువంటిది అటువంటి ఆచార్య వృత్తిని తీసుకుని ఈ రోజున కావల్లో ఈ రోజు చేస్తున్నందుకు అభినందిస్తూ ఆచార్యుడి యొక్క గొప్పతనం పుస్తకాల్లో ఉండే ప్రాప్తి అంశాలనే కాకుండా ప్రకృతిలో జరిగే అంశాలన్నింటి కూడా పిల్లలకి నడపడం పిల్లలకి నేర్పటం అన్నీ చేస్తున్నటువంటి వాళ్ళే గొప్ప వ్యక్తులు మనందరం కూడా మన బిడ్డలకి చదువుతో పాటు జ్ఞానాన్ని నేర్పాలి చదువుతో పాటు సంస్కారం నేర్పాలి దేవుడు యొక్క జ్ఞానం మూడో సంవత్సరం నుంచే బిడ్డకొస్తుంది అప్పటి వరకు పూర్వజన్మ యొక్క కదలికలు ఆ బిడ్డలో ఉంటాయి అందుకని మూడు మూడు సంవత్సరాల వరకు తను ఏమి చేసిందో కూడా పది రోజుల తర్వాత కూడా గుర్తు చేయలేరు మన హిందూ సాంప్రదాయం కావచ్చు సనాతన ధర్మం కావచ్చు అన్ని రకాల మతాలు కావచ్చు మూడు సంవత్సరాల వరకు ప్రతి బిడ్డకు కూడా గత జన్మ తాలూకు అనుభవాలు ఉంటాయని మూడు సంవత్సరాల తర్వాతనే ఆ బిడ్డలో ఈ కాలానికి సరిపోయినటువంటి సమాచారాన్ని బ్రెయిన్ ఎక్కుతుందని అక్కడి నుంచే ఈరోజు ప్లే స్కూల్ స్టార్ట్ అవుతుంది ఇక్కడి నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు ఇదే దశలో మీరు అందరూ కూడా మన బిడ్డలకు ఏర్పాల్సింది మంచి సత్సంగం మంచి వృత్తి యొక్క పరిచయం మన బిడ్డకి ఒక మిత్రుడిని పరిచయం చేయండి అది ఆడపిల్ల మగపిల్ల అనేది కాదు తోటి సహచరుడు ఎట్లా ఉండాలంటే ఈ రోజు మన పరిచయం చేసిన బిడ్డ మన బిడ్డతో నడుస్తూ మన బిడ్డకి మంచి నచ్చని నేర్పే బిడ్డ ఉండాలి మన బిడ్డ ఏదైనా తప్పుదారి పడుతుంటే పక్కన బిడ్డ ఇది తప్పు మన అమ్మ నాకు తెలిస్తే బాధపడతారు మన గురువుని తెలిస్తే బాధపడతారని చెప్తే ఒక్క సత్సంగం మన పక్కన ఉంటే ఒక్క మంచి మిత్రుడు మన పక్కన ఉంటే మన జీవితం ఆకాశం అంతేగడానికి అవకాశం ఉంటుంది అందుకే ఒక విషయం చెప్పాడు మన బిడ్డల జీవితం ఒక నీటి బొట్టు లాంటిది మన బిడ్డల జీవితం ఒక నీటి బొట్టు లాంటిది ఒక సలసాల కాగారు రాయి మీద ఒక వాన చునుకు పడితే పడ్డ వెంటనే రావిలైపోతుంది అదే చులుకు ఒక చెట్టు మొక్క మొదట్లో పడితే ఆ చెట్టు చిగురిస్తుంది ఆ చెట్టు మానవుతుంది అంటే రూపాంతరం పడే క్రమాన్ని బట్టి చేసే స్నేహాన్ని బట్టి దాని విలువ పెరుగుతుందనే దానికి అదే ఒక చులుకు సముద్రంలో ఉండే ముచ్చపు చెప్పల్లో పడితే సముద్ర ఉప్పు నేలల్లో ఉన్న ముచ్చప చెప్పలు వర్షపు నీటి బొట్టు తీయని నీటి పెట్టు ఆ ముంచెప్పు చెప్పలో పెడితే అది ముంచమవుతుంది మన బిడ్డలు కూడా ముంచంగా రావాలంటే మంచి మిత్రుల్ని తల్లిదండ్రులుగా గురువులుగా మనందరం కూడా సహచర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత గురువుల మీద అదేవిధంగా తల్లిదండ్రుల మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు కాంపిటేటివ్ మన మనందరం కూడా బిడ్డల్ని వాడు చదువుకొని సంపాదిస్తున్నాడనే లక్షణాలు కాదు ఇప్పుడు మనం ఏర్పరచేది పదహారు సంవత్సరాల నిండింతవరకు వాళ్ళ దశ అంతా కూడా సెకండరీ ఎడ్యుకేషన్ పరిపక్వత లేని దశ ఎప్పుడైనా జ్ఞానం రావాలంటే పరిపక్వత దశ నుంచి కౌమార్య దశకి రావాలి దాన్ని ఇంటర్మీడియట్ దశ అంటారు డిగ్రీ అంటే అర్థం గ్రాడ్యుయేట్ అంటే అర్థం మెచ్యూరిటీ అంటే పరిపక్వత దశ రావాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి అందుకనే తల్లిదండ్రులుగా ఈ ఇంటర్మీడియట్ దశలో ఈ ఫిల్మని దశలో పిల్లలకి శరీర ద్రౌడత్వాన్ని పెంచేందుకు పిల్లల శారీరకంగా దృఢత్వాన్ని మానసిక దృఢత్వాన్ని పెంచేందుకు తల్లిదండ్రులుగా మనం మన ఇంట్లో సమస్యలు బిడ్డల దాకా రానివ్వకూడదు మన ఇంట్లో ఉండే తగాదాలు బిడ్డలకి తెలియనియకూడదు తల్లిదండ్రుల మధ్య గిల్లె కజ్యాలు బిడ్డలకి తెలియనివ్వకూడదు వాళ్ళకు తెలిసేవాల్సిందల్లా మనం నవ్వుకునే నవ్వుని చూడాలి మనం ఆనందంగా ఉండే చూడాలి మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి రేపటి రోజులు మా జీవితాలు కూడా ఇలా నవ్వుతూ ఉండాలి అంటే మేము కూడా ఇలా ఉండాలని మనల్ని ఇన్స్పిరేషన్ తీసుకునే విధంగా చాలా మంది ఇళ్ల తల్లిదండ్రులు బిడ్డల ముందు చూపిస్తున్నారు దశ వాళ్ళకి కాబట్టి ఈ దశలో మనం ఏం నేర్పుతామో అదే పిల్లలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజున నేను అంటున్నాను కాదు ఈ రోజున వివాహ వ్యవస్థ మీద ముప్పై నేను పెళ్లి చేసుకోవడానికి ఆడపిల్లలు మగపిల్లలు ముందుగా రావడం లేదంటే జరి కుటుంబంలో జరిగిన కందు లేవన్న అభద్రత భావంతో ఇప్పుడు కూడా పెళ్లి చేసుకోండి అంటే ఇంకా తల్లిదండ్రులు దశకు వస్తున్నారంటే ఇవన్నీ కూడా తగ్గడానికి కారణం తల్లిదండ్రులు పెళ్ళని ఇదిగే దశలో చేసిన ఇంటిలో చేసిన తప్పులే ఈ రోజు ఈరోజు బీజాల్లో నాటుకున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ తల్లిదండ్రులుగా మన బిడ్డలని కాదు పెంచడం ఒక ప్రక్రియ పెంచడం మన బాధ్యత పుట్టించడం మన కర్తవ్యం తల్లిదండ్రులకు ఇద్దరు బుట్టలు రకరంగా రాణించబడతాడు ఒక పెద్ద చదువు రాక ఇంటిలో పని చేసుకోవచ్చు కానీ తల్లిదండ్రులు కాదు మన కర్తవ్యం బిడ్డ పంపించాం మన బాధ్యత వాళ్ళ ప్రయోజనం చేసేంత వరకు నిరంతరం ఉండాలి అప్పుడే వాళ్ళ పిల్లల జీవితానికి సాఫల్యం ఉంటుందని మంచి వ్యవస్థ అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమంలో నన్ను పాలు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి సమస్యలు ఇంకా పెరగాలని ఎందుకంటే మీ భావాలతో పాటు గురువుల యొక్క భావాలు ఉపయోగపడేటువంటి సమస్యలు ఇంకా రావాలని తప్పకుండా ఇటువంటి ఎంకరేజ్ చేసే దాంట్లో నా ముందు అవసరం ఉన్న రోజున తప్పకుండా అండగా ఉంటాయని కూడా ప్రతి సోదరుడికి తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చింది మీ అందరూ కూడా ధన్యవాదాలు మచ్ థ్యాంక్ యూ మచ్